జై రాజశేఖర రెడ్డి గారికి జోహార్ జోహార్.
నమస్తే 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 అక్కయ్య, నమస్తే చెల్లమ్మ, నమస్తే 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 అన్నయ్య, నమస్తే తమ్ముడు, నమస్తే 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 బాబు, నమస్తే పాప, నమస్తే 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 తాత, నమస్తే అవ్వ, నమస్తే నమస్తే నమస్తే. నేను మీ వైఎస్ రాజశేఖర రెడ్డి మాట్లాడుతున్నా.
వెనకాలండి.
నేను మీ వైఎస్ రాజశేఖర రెడ్డి మాట్లాడుతున్నా. మళ్ళీ వచ్చాను మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి పిఠాపురం నియోజకవర్గానికి. మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి పిఠాపురం నియోజకవర్గానికి వచ్చాను. మళ్ళీ వచ్చాను మా గీతమ్మ, మా వంగ గీతమ్మని గెలిపించడానికి పిఠాపురం నియోజకవర్గానికి వచ్చాను. నేను ఎక్కడికి పోలేదు, మీ అందరి గుండెల్లో నేనున్నా, నవ్వే ప్రతి చిరునవ్వులో నేనున్నా, రైతన్నల పచ్చటి పొలాల్లో జలయజ్ఞమై నేనున్నా. ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి ఫోన్ చేసిన 5 నిమిషాల్లోనే కుయ్ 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 కుయ్యమని 108లో నేనున్నా. ఎన్నాళ్ళు బతికామన్నది కాదు ముఖ్యం, ఎన్నాళ్ళు బతికామన్నది కాదు ముఖ్యం, బ్రతికిన నాళ్ళు ఎలా బతికామన్నదే ముఖ్యమన్న విషయాన్ని మనం చేసుకున్నాను. వైఎస్ఆర్ ఏ ఒక్క విషయాన్ని మాట ఇస్తే ఆ మాటకు కట్టుబడి ఉన్నాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వైఎస్ఆర్ ఆడిన మాట తప్పలేదు, మడమ తిప్పలేదు అన్న విషయాన్ని మనం చేసుకుంటాను సవినయంగా. ఒంటి చేత్తో 2 సార్లు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత మీ వైఎస్ రాజశేఖర అనే విషయాన్ని మనం చేసుకుంటాం. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. సోదరుడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో, మా జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధిని పరుగులు పెడుతున్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి తండ్రికి తగ్గ తనయుడు మాత్రమే కాదు, తండ్రిని మించిన తనయుడు జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని మనం చేసుకున్నాం సవినయంగా. ఇవాళ మహాకూటమి అని జనసేన, టీడీపీ, బీజేపీ ఎన్ని మహాకూటములు వచ్చినా కానివ్వండి, ఎన్ని మెగా కూటములు వచ్చినా కానివ్వండి, ఎన్ని మాయా కూటములు వచ్చినా కానివ్వండి, మా జగన్మోహన్ రెడ్డిని ఏ ఒక్కరు కూడా, జగన్మోహన్ రెడ్డి గెలుపుని ఏ ఒక్కరూ ఆపలేరన్న విషయాన్ని మనం చేసుకుంటాను సవినయంగా. ఎన్ని మహాకూటములు వచ్చినా నానా పందులే గుంపులుగా వస్తాయి, సింహం మా జగన్మోహన్ రెడ్డి సింగిల్గా వస్తున్న విషయాన్ని మనం చేసుకున్నాను సవినయంగా.
అదే మాదిరిగా మే 13న జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోదరి వంగ గీతమ్మ ఫ్యాన్ గుర్తుపై పోటీ చేస్తుంది. మా గీతమ్మని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని పిఠాపురం నియోజకవర్గం నా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నా, చేతులు జోడించి సవినయంగా. ఇవాళ మా గీతమ్మ గురించి చెప్పాలంటే మంచి మనసున్న తల్లి గీతమ్మ, పేదల పెన్నిది గీతమ్మ, అమ్మా అంటే నేనున్నాను ముందుకు వస్తుంది. మంచితనానికి మారు పేరు మా గీతమ్మ. ఇవాళ మా గీతమ్మ ప్రతి ఒక్కరిని కూడా ప్రేమతో, ఆప్యాయతో, ప్రేమ అనురాగం ఆప్యాయతో పలకరిస్తుంది. ఎక్కడ చూసినా కానీ అందరినీ మంచిగా ప్రేమ అనురాగాల ఆప్యాయతో పలకరించే వ్యక్తి మా గీతమ్మ. ఇవాళ నియోజకవర్గాన్ని, మన కాకినాడ జిల్లాని మొత్తం కూడా అభివృద్ధి పథంలో ముందు తీసుకెళ్తుంది. ఒక్కసారి ఆలోచించి మా గీతమ్మకు ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపియండి. ఎందుకంటే ఇవాళ సినిమాల్లో నటించినంత సులభం కాదు రాజకీయం అంటే. సినిమాల్లో నటించినంత సులభం కాదు రాజకీయం అంటే. సినిమాల్లో నటించినంత సులభం కాదు రాజకీయం అంటే. పవర్ స్టార్ ఒక్కసారి పిఠాపురం నియోజకవర్గ ప్రజలను అడుగుతా ఉన్నా ఈరోజు, మీకు సినిమా హీరో కావాలా, లోకల్ హీరో కావాలా అని అడుగుతున్నాను. ఆలోచించండి. సినిమా హీరోలు మనకొద్దు, పని చేసే లోకల్ హీరో మన గీతమ్మని గెలిపిద్దాం. గీతమ్మని ఆశీర్వదించండి. 50,000 ఓట్ల మెజారిటీతో మా గీతమ్మని గెలిపించడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి మళ్ళీ వచ్చిండు పిఠాపురం నియోజకవర్గానికి. నమస్తే, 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 నమస్తే.
జై వైఎస్ఆర్.